బా, ఇవి బాగాలేదు ఇవి. కాదు, తినద్దులే, ఇవి డస్ట్బిన్లోకి వేసేస్తాను నేను. ఏమ్మా, ఈ స్వీటు డస్ట్బిన్లో వేసేసి ఈ ప్లేట్ కడిగేసేయమ్మా.
సరే సార్. స్వామి, నా కష్టం పగవాళ్ళకు రాకూడదు. అయ్యా, పోయొస్తానయ్యా.
ఏమ్మా, ఒక నిమిషం ఆగు. ఆ పనాయమ్మ ఏందో తీసుకొని పోతాంది, పోయి చూడు పో పొయ్యి.
అవునా? ఓ, ఏం తీసుకుపోతున్నావు?
ఏం లేదు మేడం.
ఏయ్ నోర్మయ్, కొంగులేదో దాచిపెట్టుకుని పోయి మళ్ళీ ఏం లేదంటున్నావు? ఏందమ్మా అది? డస్ట్బిన్లో పారేయమని చెప్పిన ఫుడ్ని నువ్వు ఇంటికి తీసుకుపోతున్నావా?
మేడం, 2 రోజుల నుంచి పిల్లలు ఏమీ తినలేదు మేడం.
ఏడ్చొద్దమ్మా, ఒక నిమిషం ఆగు. అమ్మా, పిల్లలకి ఏమన్నా కొనుక్కొని పోమ్మా ఇంటికి.
అమ్మా.
కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.